జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఓలాల మర్చిపోకురి చేతి గుర్తు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం కావ్యక్క గారి చేతి గుర్తుకే, కడియం కావ్యక్క గారి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మా యొక్క ఉపాధి హామీ కూలీలుగా చేస్తున్నటువంటి మా యొక్క అక్క చెల్లెల దగ్గరికి, అన్నదమ్ముల దగ్గరికి వచ్చి పదమూడవ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మా యొక్క కడియం కావ్యక్క గారి చేతి మీద చేతి గుర్తు మీద ఓటు వేయాలని చెప్పి ఈ రోజు మా యొక్క గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన సంఘం ఉపాధ్యక్షులు, అదేవిధంగా వార్డు మెంబర్లు, యువజన కాంగ్రెస్ నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను కేవలం వంద రోజుల్లో మేము మా కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పదు, మడమ తిప్పదు అనే విధంగా ఏది విధంగానైతే ఉన్నామో అదే విధంగా మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు చేయించి చూపించడం కూడా జరిగింది. రేపు రాబోయేటటువంటి ఐదు న్యాయ గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మన వరంగల్ నుండి రాహుల్ గాంధీ గారిని ప్రధానం ప్రధానమంత్రిని చేసుకునే విధంగా ఉండాలంటే వరంగల్ నుండి కడియం కావ్యక్క గారిని గెలిపించుకునే విధంగా గెలుపు దిశగా బాటలు వేయాలని చెప్పి ఈ రోజు ఇక్కడ ఉపాధి హామీ కూలీల దగ్గరికి వచ్చి మేము కడియం కావ్యక్క గారికి ఓటు వేయాలని చెప్పి అభ్యర్థించడం జరిగింది. వీరందరూ మాకు తప్పకుండా చేతి గుర్తుకే ఓటేస్తాము. మొన్న ఏ విధంగానైతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలని ఏ విధంగానైతే ఓట్లు వేసామో ఈ రోజు ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో కూడా అదే విధంగా వేస్తామని చెప్పి వీరందరూ ముందుకు వచ్చి మా అందరికీ మద్దతు ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా అత్యధిక మెజార్టీతో మెజార్టీ ఇచ్చి కడియం కావ్యక్క గారిని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ అవలాల మర్చిపోకుండి. దయచేసి పదమూడవ తారీఖు నాడు రెండో నెంబర్ మీద ఉంటుంది మన చేతి గుర్తు. దయచేసి చేతి గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని మీ అందరికీ శిరస్సు వంచి దండం పెట్టి చెప్తాను. అవలాల జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈ రోజు ఈ కార్యక్రమంలో మరొకసారి పాల్గొన్నటువంటి మా యొక్క గ్రామ శాఖ అధ్యక్షులు కారం శ్రీనివాసరెడ్డి గారికి, ఉపాధ్యక్షులు ఉపాధ్యక్షులు మా యొక్క అక్కల ప్రశాంత్ గారికి, వార్డు మెంబర్ నాయకులకు, సిపిఐ ప్రధాన కార్యదర్శి గడ్డమిది శంకరయ్య గారికి, మరీ ముఖ్యంగా ఈ యొక్క అఖిల పక్ష నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై జై కాంగ్రెస్, కడియం గారి నాయకత్వం ఇంద్రపూరి ఇంద్రక్క నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.